కూడా లేని దుస్థితి ఈయనది. అయితేనేం ఆయన ఏమాత్రం బాధపడలేదు. పేదరికం ఆయనకు మాత్రమే కాని ఆయన కలలన్నీ ఆకాశానికే నిచ్చెనేసేవే. ఉద్యోగానికెళ్తే యూజ్లెస్ ఫెలో అన్నారు. కాని ఇప్పుడు ఈయనే దేశానికి ఆదర్శం. కొన్ని వేల కోట్ల భారతీయులందరి మనసులో గుడి కట్టుకున్నాడు. ఈ వ్యక్తి దేశం గర్వించే స్థాయికి చేరాడు. ఇతని జీవితం ప్రతి ఒక్కరికీ శిక్షణ, కష్టాలను ఎదుర్కోటానికి ఒక ఆదర్శం. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఏనాడూ చదువును మాత్రం నిర్లక్ష్యం చేయలేదు. ఈ చదువే నేడు ఈయన్ని దేశం గర్వించే స్థాయిలో నిలిపింది. ఆయన ఎవరో ఇప్పటికీ మీకు అర్థమై ఉంటుంది. ఆయనే ఇస్రో మాజీ చీఫ్ డైరెక్టర్ కె. శివన్. ఈయన తమిళనాడులోని కన్యాకుమారిలో సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించారు. వేసుకోవడానికి చెప్పులు, అంతెందుకు ఒంటినిండా సరిగ్గా బట్టలు వేసుకోలేని పేదరికం ఆయనది. మామిడి తోటల్లో తండ్రికి సాయంగా పనికి వెళ్ళేవారు. అయినా ఏనాడూ కుంగిపోలేదు. పేదరికమే అడ్డుగా ఉందని అక్కడే ఆగిపోలేదు. ప్రభుత్వ బడులలో చదువుకుంటూ ఒక్కో తరగతిని ఎన్నో అష్టకష్టాలు పడుతూ దాటుకుని ప్రతిష్ఠాత్మక విద్యాలయాల్లో స్కాలర్షిప్పులతో విద్యాభ్యాసం చేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో మద్రాస్ ఐఐటిలో ఏరోనాటికల్ ఇంజనీరింగులో డిగ్రీ పట్టా తీసుకున్నారు. బెంగళూరు ఐఐఎస్సిలో ఎంఈ చేరి ఐఐటి బొంబాయిలో ఏరోస్పేస్ ఇంజనీరింగులో పీహెచ్డీ చేశారు. చదువు పూర్తయిన తర్వాత ఆయన టీచరవ్వాలని మొదట కలలు కన్నాడు. కానీ మాస్టర్ డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఉద్యోగం కోసం ఇస్రో కేంద్రానికి వెళితే అక్కడ యూజ్లెస్ ఫెలో, నీకు జాబు రాదు, గెట్ లాస్ట్ అని అక్కడివాళ్ళు శివన్ని హేళన చేశారు. మొదట శాటిలైట్ సెంటర్లో ఉద్యోగం రాకపోవటంతో రాకెట్ సెంటర్లో ఉద్యోగం సంపాదించి, ఆ తర్వాత అప్పటికే నాలుగుసార్లు విఫలమైన geosynchronous satellite launch vehicle project డైరెక్టరుగా బాధ్యత తీసుకున్నప్పుడు స్నేహితులు, సన్నిహితులు నువ్వు పెద్ద మూర్ఖుడివి అంటూ అతనిని విమర్శించారు. అయినా కూడా ఆయన అందరి విమర్శలను సవాళ్లుగా ఎదుర్కొని జీఎస్ఎల్వీ ప్రాజెక్టును విజయవంతం చేశాడు. ఈ విజయం ఇస్రో కమ్యూనిటీకి కనపడటంతో ఆయనకు పిలిచి మరీ చైర్మన్ పదవి అప్పగించారు. ఆ తర్వాత ఆయన పర్యవేక్షణలో చంద్రయాన్ టూ మిషన్ ప్రారంభమైంది. దీనిని రెండువేల పంతొమ్మిది జూలై ఇరవై రెండున అంతరిక్షంలోకి పంపించారు. కానీ అది రెండువేల పంతొమ్మిది సెప్టెంబర్ ఏడున విఫలమైంది. చివరి నిమిషంలో క్రాష్ ల్యాండ్ కావటంతో ప్రయోగం విఫలమైంది. ఏళ్ల తరబడి శాస్త్రవేత్తల బృందం రాత్రింబవళ్లు కష్టపడి భవిష్యత్తు తరాల కోసం కన్న కలలు నిజమైనట్టే అయి ఆఖరి నిమిషంలో ఆశలు ఆవిరయ్యాయి. ఆ సమయంలో ఇస్రో చైర్మన్ శివన్ కన్నీరు పెట్టుకోవడం యావత్ దేశ ప్రజల్ని ఉద్వేగానికి గురిచేసింది. ఆ తర్వాత చంద్రయాన్ త్రీతో ముందుకు వెళ్లేందుకు స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ నుంచి ఆయనకు ఆమోదం లభించింది. దీంతో ఓ వైఫల్యం నుంచి పాఠాలు నేర్చుకుని విజయసూత్రం తెలుసుకున్న ఇస్రో రెండో ప్రయత్నంలో జాబిల్లిపై భారత్ జెండా ఎగురవేసింది. చంద్రయాన్ టూలో జరిగిన తప్పులు, పొరపాట్లను పర్ఫెక్టుగా ఫిక్స్ చేశారు. చంద్రయాన్ వంటి అత్యంత క్లిష్టమైన ప్రాజెక్టుని నడిపించిన శివన్ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు. ఈసారి చంద్రయాన్ త్రీతో చరిత్ర సృష్టించారు. ఒకనాటి లక్ష్యం ఉన్నతం, సాకారం కాని ఫలితం, అయినా భవిష్యత్తుపై తరగని నమ్మకం ఈనాటి విజయం. అదే ఇస్రో చేపట్టిన చంద్రయాన్ త్రీ సక్సెస్. మామూలుగా కాదు. చంద్రుడి సౌత్ పోలుపై జెండా పాతిన తొలిదేశం మనదే. జాబిల్లిపై మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. రేపటి భవితకు ఆశలు, ఆకాంక్షలు, ఆశయాలకు రెక్కలు తొడిగింది. భారత అంతరిక్ష పరిశోధనా రంగంలో మరిన్ని అధ్యాయాలకు నాంది పలికింది. చంద్రయాన్ త్రీ విజయం తర్వాత శివన్ ఆనందానికి హద్దులు లేవు. భవిష్యత్తు భారత్ కోసం సైంటిస్టులు చేసిన కృషిని ప్రతి భారతీయ గుండె చప్పుడు ఆయన్ను ప్రశంసిస్తోంది. అంతరిక్షంలో అద్భుతాలు సాధించేందుకు శాస్త్రవేత్తలు చేసిన శ్రమను అభినందిస్తోంది. ఈ సమయంలో ఇస్రో మాజీ చైర్మన్ శివన్ కన్నీరును చాలా మంది గుర్తు చేసుకుంటున్నారు. శివన్ చేసిన కృషికి నేడు ఫలితం దక్కింది. ప్రయత్నం విఫలమై ఉండొచ్చు కానీ ఆ ప్రయత్నం నుంచి కొత్త పాఠాలు నేర్చుకున్న ఇస్రో నేడు ప్రపంచం ముందు సగర్వంగా సత్తా చాటింది. భవిష్యత్తు తరాల కోసం చేసే కృషి ఒక్కోసారి ఫలితమివ్వటానికి సమయం పట్టొచ్చు. కానీ నిరంతర శ్రమకు ఫలితం దక్కి తీరుతుందని ఈయన నిరూపించాడు. ఓటమితో నిరాశ చెందకుండా లక్ష్యం దిశగా పయనించాలని, విజయతీరాలకు చేరే వరకు విశ్రమించకూడదు అని మరోసారి నిరూపించాడు. నిజానికి శివన్ జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడైనా విమర్శలకు, తిరస్కరణకు గురైతే అంతటితో ఆగిపోవద్దు. తప్పకుండా మీకోసం మరో గొప్ప అవకాశం వేచి ఉంటుంది. అది గుర్తిస్తే లైఫ్లో మంచి సక్సెస్ వస్తుంది. మరి ఈ స్టోరీ మీకెలా అనిపించిందో మాకు కామెంట్ చేసి, ఇలాంటి మరిన్ని interesting real life success stories కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.